హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఇంకా మార్చ్ కూడా కంప్లీట్ అవ్వకనే ఎండలు మాత్రం చాలా చాలా ఉన్నాయి అసలు. ఇంకా ఏప్రిల్ మే ఎలా ఉంటాయో తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది కదా. నేనైతే ఈరోజు మెంతి పప్పు దానికి కాంబినేషన్గా బనానా ఫ్రై చేయాలనుకుంటున్నాను. మెంతి పప్పు మీలో ఎంతమందికి తెలుసు నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఒక మంచి రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఫటాఫట్ అయిపోతుంది. కాంబినేషన్గా నేనైతే బనానా ఫ్రై చేస్తున్నాను, మీరు ఇంకా ఏమైనా చేసుకోవచ్చండి. ఆలు ఫ్రై చేసుకోవచ్చు, ఏవీ లేకున్నా కూడా వడియాలు మజ్జిమిరపకాయలు వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, ఎక్కువ హెవీ హెవీ కాకుండా ఇలా సింపుల్గా అయిపోయే వంటలు చేసుకోవాలండి. ఈ వేడికి అసలు కిచెన్లో ఎక్కువసేపు ఉండలేము కదా. మాకైతే ఇక్కడ చాలా వేడి అనమాట. వీడియో చేస్తుంటే కూడా ఎలా చూడండి స్వెట్టింగ్ ఎలా వచ్చేస్తుంది, చాలా వేడి. విజయవాడ, రాజమండ్రి ఇక్కడంతా కూడా చాలా వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్లో మాత్రం నేను చాలా లైట్గా సింపుల్గా అయిపోయేటువంటి ఫుడ్డే ప్రిపేర్ చేసుకుంటాను. అందులో కూడా టేస్టీగా ఉండాలి, మనకు నచ్చినవి ఉండాలి కదా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మెంతిపప్పు ప్రిపేర్ చేయడానికి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను పొడవుగా. అలాగే ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము ఈ పప్పుకి ఎండుమిర్చి వాడాలండి, పచ్చిమిర్చి వాడితే టేస్ట్ అస్సలు బాగోదు. కారానికి సరిపడా ఎండుమిర్చి ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. మరి ప్రాసెస్ చూద్దామా? తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి two teaspoon oil add చేసుకోండి. మామూలుగా ఏ పప్పు చేయాలన్నా ఫస్ట్ పప్పు ఉడికించేసుకొని తర్వాత తాలింపు పెట్టేసుకుంటాం కదా, కానీ దీనికి మెంతిపప్పుకు అలా కాదండి. ఫస్టే మనము తాలింపు పెట్టేసుకుంటాము. తాలింపుతో పాటే పప్పు అన్నీ కూడా ఉడికిపోతాయి అనమాట. ఆ ఫ్లేవర్ అనేది నిజంగా చాలా బాగుంటుంది అసలు. ఎస్పెషల్లీ సమ్మర్లో ఇది ఖచ్చితంగా అందరూ ట్రై చేయాలండి, అంత టేస్టీగా ఉంటుంది అసలు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ ముఖ్యంగా మనకి మెంతులు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అండి, మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, చేదు వచ్చేస్తుంది. ఇవి చిటపటలాడుతుండగానే జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పోపు అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ పోపు వేస్తుంటేనే ఆ మెంతి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుందండి. ఇదే పప్పుకంతా కూడా పట్టేసి ఆ ఫ్లేవర్ మెంతి పప్పు అని అంటారు. ఈ సమ్మర్లో నిజంగా చాలా బాగుంటుంది. మెంతులు కూడా హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలుసు కదా. పొడి చేసుకొని కూడా కూరల్లో వేసుకుంటూ ఉంటే కూడా చాలా మంచిదండి. ఫ్రైల్లోను ఇలాంటి వాటిలో కొద్దిగా లైట్గా అలా స్ప్రింకిల్ చేసుకుంటూ ఉంటే మెంతి పొడి అనేది చాలా చాలా మంచిది. ఉల్లిపాయలు మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కడిగి ఉంచుకున్నటువంటి కందిపప్పు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అరకప్పు యాడ్ చేస్తున్నాను.
యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేయాలి ఫస్ట్. ఈ పోపులో కందిపప్పు ఫ్రై అయితే కూడా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ పచ్చివాసన పోయి మనకు ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది, అంతవరకు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. అప్పుడే మనకి కందిపప్పు వేగినటువంటి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి అంత కారం లేవు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. అలాగే కట్ చేసుకున్నటువంటి టొమాటోలు కూడా యాడ్ చేసేసుకోవాలి. చింతపండు కూడా యాడ్ చేయాలండి, నేను చివరిలో యాడ్ చేసుకుంటాను. అర టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి వాటర్ యాడ్ చేసేసుకోవడమే. ఒకటిన్నర గ్లాస్ యాడ్ చేస్తే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ రాయించుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ హైలో పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పు విజిల్స్ అయితే అయిపోయింది. నేను దీని కాంబినేషన్గా రా బనానా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. వాటర్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని కట్ చేసుకుంటే బనానా నల్లగా అవ్వదు. రెండు బనానాలు ఉన్నాయండి, మా ఇద్దరికి సరిపోతుంది. పైన పీల్ చేసేసుకోవాలి, మరీ ఎక్కువ డీప్గా పీల్ చేయకండి, లైట్గా ఇలా పీల్ చేసేసుకోండి. ఇలా కొంచెం గ్రీన్ గ్రీన్గా ఉన్నా పర్వాలేదు, ఫైబర్ ఉంటుందండి చాలా ఎక్కువగా. బనానా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. మరీ చిన్న కట్ చేసుకోకండి, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రై అయ్యేపాటికి మెత్తబడిపోతాయి కదా, ఎక్కువ చిదింపోకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా పప్పు కానీ పప్పుచారులో కానీ ఇలా బనానా ఫ్రై కానీ ఆలు ఫ్రై కానీ చాలా బాగుంటుంది కదా. ఇవి వెంటనే వాటర్లోకి వేసేసుకోండి, ఇలాగే వైట్గా ఉంటాయి. ఫ్రై చేసేసుకోవడమే అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఏమి ఎక్కువగా పట్టదండి, దీనికి అస్సలు పీల్చుకోదు. ఫస్ట్ ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు వేసి ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా ఫ్రై అయితే తినేటప్పుడు ఫ్రైలో కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. ఇలాంటి ఫ్రైస్లో అన్నిట్లో కూడా శనగపప్పు కొంచెం బాగా వేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇవిలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఓ రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బనానా ముక్కలు ఇందులో వేసేసుకోవడమే.
అరటికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం చూసి యాడ్ చేసుకోండి, బనానా ఫ్రైకి ఎక్కువగా పట్టదు. యాడ్ చేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అస్సలు పట్టుకోదండి, అందుకే తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో మగ్గితేనే బనానా బాగా చక్కగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, క్రిస్పీగా వస్తాయి. చూసారండి, కింద కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. అలా ఫ్రై అవ్వడం వల్ల బనానా బాగా క్రిస్పీగా, పైన లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం లో ఫ్లేమ్లోనే ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. బనానాలు మాత్రం చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. బనానాలు మెత్తబడ్డాయేమో చూద్దామండి. చూసారా, మనకి ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారము కొద్దిగా యాడ్ చేసుకుంటేనే మేలండి, ఎక్కువ స్పైసీ లేకుండా. ఒక పావు టీ స్పూన్ కంటే కొద్దిగా అలా గరం మసాలా యాడ్ చేసుకుంటే అద్దిరిపోతుంది అసలు. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండేటువంటి బనానా ఫ్రై రెడీ అయిపోతుంది. కారం ఇప్పుడే వేసాం కదా, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా లో ఫ్లేమ్లో మగ్గించేసుకుంటే ఈ కారం అంతా ముక్కలకు పట్టేస్తుంది. ఒక్క నిమిషం తర్వాత మనకి బనానా ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా సింపుల్గా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది క్యాస్ట్ ఐరన్ కాబట్టి చాలాసేపు వేడిగా ఉంటుంది. ఇలాగే వదిలేసామనుకోండి, మనం తినేటప్పుడు వడ్డించుకున్నా కూడా వేడి వేడిగా ఉంటుంది. అందులో సమ్మర్ కాబట్టి తొందరగా చల్లబడవు కదా కూరలు. మనం తినే టైం కంటే కాస్త త్వరగా చేసేసుకుంటేనే బెటర్ సమ్మర్లో మాత్రము. వింటర్లో అయితే వేడివేడిగా ఉండాలి. పప్పు కూడా ప్రెజర్ పోయి ఉంటుందండి. ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసేసుకొని, ఇంతవరకు నేను చింతపండు యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు ఫైనల్లో చింతపండు యాడ్ చేస్తాను. నేను ఎప్పుడు కూడా అలాగే చేస్తాను. ఇలా వేసేసుకొని గరిటెతో కొంచెం అలా ప్రెస్ చేయండి, ఈ వేడికే మెత్తబడిపోతుంది అది. ఇలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. చింతపండు ఈ వేడికి మెత్తబడిపోతుంది.
చింతపండు మెత్తబడి ఉంటుందండి. మనం యాడ్ చేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం మర్చిపోయాం కదండి, ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది కదా. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, మన మెంతి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకుందాము. ముందే పోపు పెట్టేసుకున్నాం కాబట్టి పోపు పెట్టే పని ఏం లేదండి. ఇంకా డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, పప్పు రెడీ అయిపోయింది, బనానా ఫ్రై రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే మిగిలింది. ఇలా ఇష్టమైన వంటలు చేసుకొని తింటే ఇంతకంటే హ్యాపీ ఏం కావాలి కదండి. పప్పు గుమగుమలాడిపోతుందండి మెంతి ఫ్లేవర్తో అసలు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకోకుండా లాగించేద్దామా? మెంతి పప్పు ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుందండి. ఒకసారి ట్రై చేస్తేనే కదండి తెలిసేది. చూసారండి, బనానా ఫ్రై కూడా పెట్టేసుకొని బనానా ఫ్రైతో ఇలా లాగించామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇంకా లేట్ ఎందుకండి, లాగించేద్దామా? సూపర్గా ఉందండి. బనానా కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. పప్పు కూడా కొంచెం బాగా కారంగా ఉంది. కారంగా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. మరీ చప్పగా అయితే అస్సలు తినలేము మేమైతే. అసలే రాయలసీమ వాళ్ళండి, కారం తినకుండా ఉంటామా చెప్పండి. కారం తగిలితేనే నోటికి అంత రుచి అనమాట. మరీ ఓవర్ కారం లేకుండా మరీ తక్కువ లేకుండా మీడియంగా తింటేనే బాగుంటుందండి. ఏవైనా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కూరలు. పప్పు అయితే అద్దరిపోయిందండి. బనానా ఫ్రై కూడా సూపర్ టేస్టీగా ఉంది. మరి మీకు నచ్చిందా వీడియో? ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సమ్మర్లో స్పెషల్గా మెంతిపప్పు అనేది చాలా బాగుంటుంది. దీనికి పచ్చిమిర్చి అస్సలు యూజ్ చేయకండి, ఎండుమిర్చి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండలు అయితే అదిరిపోతున్నాయి కదా, మీకు అలాగే ఉన్నాయా? అందులో కొద్దిగా వర్షం వచ్చింది కాబట్టి ఎండలు ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయండి. కొద్దిగా వర్షం వచ్చినప్పుడే ఇంకా లోపల ఉన్న వేడంతా బయటకు వచ్చేస్తుంది. వేడి చాలా ఉంది అసలు ఇక్కడైతే. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి టేస్ట్ ఎలా అనిపించింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తూ ఉంటే మా వీడియోస్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతాయి. సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.